Hi viewers, good afternoon. నేను మీ నాగరాజ్ జియాలజిస్ట్. ఈరోజు నేను రీసెంట్గా ఒకే ఊర్లో దాదాపు 6 బోర్లు, 4 బోర్లు సక్సెస్ అయ్యి 2 బోర్లు ఎంటీ లేయర్స్ వచ్చి ఖాళీ గ్యాప్లు వచ్చి ఒక 90 ఫీట్స్కి ఆపేయడం జరిగింది. అలాంటి ఏరియాలో మరొకసారి సర్వే చేయడానికి వచ్చాను. ఇది నల్లగొండ జిల్లా తిప్పర్తి మండలం కేశరాజుపల్లి గ్రామం. ఒక మీరు చూస్తున్నారు కదా, ఇది ఒక 2 ఎకరాల 10 గుంటల భూమి. బొజ్జ శంకరయ్య గారి యొక్క భూమిలో సర్వే చేస్తున్నాం. అక్కడ మనకు ఒక అవుట్ క్రాప్ కనపడుతుంది, ఇటు ఒక అవుట్ క్రాప్ కనపడుతుంది. 2 గుట్టల మధ్యలో అక్కడ మనం పాయింట్ పెట్టి దాన్ని మిషన్ల ద్వారా చెక్ చేస్తున్నాం. సో ఈ ఏరియాలో ఇలా కేశరాజుపల్లి ఈ సరౌండింగ్ దాదాపు ఒక 100 నుంచి 200 ఎకరాలు మొత్తం గ్రనైట్ ఫామ్ అయింది, బ్లాక్ గ్రనైట్. అందులో ఎక్కడ చూసినా 60 to 90 ఈ రెండు దగ్గర లేయర్స్ వస్తాయి. అక్కడ రాదు లేవు అంటే రావు. ఒకవేళ వచ్చినా కానీ ఎంటీ గ్యాప్స్. 92గా ఎంత డెప్త్ వేసినా కానీ పర్బండ ఫామ్ అవుతుంది. సో ఈ ఏరియాని నేను ఫైండ్ అవుట్ చేసింది దాదాపు ఒక 12 ఎకరాలు సర్వే చేసిన ఏరియాలో ఏ పాయింట్ ఇచ్చినా ప్రతి పాయింట్ ఇచ్చినా 115 120 ఫీట్ల కంటే ఎక్కువ కూడా డ్రిల్ చేసినా కానీ తర్వాత వాటర్ 60-90 పడ్డ వాటరే 150 ఫీట్లు హైయెస్ట్ వేయించినా కానీ నీళ్ళు విరగలేదు. సో ఇక మనకి ఇక్కడ ఉన్న కండిషన్ ఏమైందంటే, జియోలాజికల్ కండిషన్ ఇక్కడ అర్థమైంది ఏంటంటే 60.6 60 ఫీట్ ఒక లేయరు, 90 ఫీట్ ఒక లేయరు, ఈ రెండు వస్తాయి. తర్వాత కింద పైన ఎంత రాదు. ఒకవేళ ఆ లేయర్లలో నీళ్ళు లేకపోయినా ఎంటీ గ్యాప్స్, అంతకు మించి అయితే ఏం వస్తలేదు. 90 ఫీట్లు డ్రిల్లింగ్ చేసి ఆపిస్తున్నాం. ఇక్కడ మనకు మీరు చూడండి, ఇక్కడ మంచిగా అవుట్ క్రాప్ గ్రనైట్ అవుట్ క్రాప్ కనపడుతుంది. ఈ గుట్ట ఇలాంటి దాంట్లో ఇలాంటి దాంట్లో ఫ్రాక్చర్స్ ఉంటాయి. ఇలాంటి ఇట్లా గుట్టల మధ్యలో ఫ్రాక్చర్స్ ఉంది. సో దీన్ని బేస్ చేసుకుని ఇక్కడ నేను పాయింట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇది అవుట్ క్రాప్ అప్ స్ట్రీమ్ ఉంది, అటు డౌన్ ఉంది కాబట్టి, అవతల కూడా ఒక గుట్ట ఉంది కాబట్టి, సో ఇక్కడ మనకి ఏమైనా పాయింట్ దొరుకుతుంది అనే ఉద్దేశం ఇక్కడ పాయింట్ పెట్టడం జరిగింది. చూద్దాం ఎలా వస్తుందో. మొత్తం రెడ్ సాయిల్ ఇది.
పెట్టాం మీరు కూడా సబ్స్క్రైబ్ చేయండి.
దీని యొక్క రిపోర్ట్ రేపు వస్తుంది, చూద్దాం. ఇక్కడ మంచి కనపడుతుంది,
నేను మాట్లాడతాను ఇన్స్టాలో ట్రై చేయండి.
అక్కడక్కడ మొత్తం అవుట్ క్రాప్ కనపడుతుంది. చూస్తే ఎలా వస్తుంది.